హామీలతో గద్దెనెక్కిందని బీఆర్ఎస్వి నియోజకవర్గ అధ్యక్షులు బజార్ రంజిత్ గౌడ్ అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండలంలోని తిప్పనగుల్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎండగడుతూ బాకీ కార్డులను ఇంటింటికి తిరుగుతూ గ్రామస్తులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని బీఆర్ఎస్ రాష్ట్ర పిలుపు మేరకు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ హామీలను నెరవేర్చాలని బాకీ కార్డుల ద్వారా ప్రజలకు చేరవేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తిప్పనగుల్ల మాజీ సర్పంచ్లు రెడ్డిశెట్టి రవీందర్, యాదగిరి, నాయకులు గోపరి, ఎల్ఎం, రాజ్యం, రవి, లింగం, చంద్రం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా వి- వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతానన్నాడు, అది కూడా చేయలేడు. ఏదైతే చదువుకున్న యువకులకు నిరుద్యోగ భృతి అన్నాడు, విద్యా భరోసా కార్డు అన్నాడు, అది కూడా చేయలేడు. స్కూటీలు ఇస్తానన్నాడు, అది చేయలేడు. ఇంటికి ఇంటికొక ఉద్యోగం అని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పిస్తాను, ఉద్యోగ కల్పనలో భాగంగా కేసీఆర్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది. మేము కాంగ్రెస్ వచ్చినాక మాకు బాగా అనుభవం ఉంది, మేము ఉద్యోగాల కల్పనలో రాష్ట్రాన్ని ముందంజలో ఉంచుతామని చెప్పాడు. అందులో ఏం మాట్లాడుతుర్రో ఏం మాట్లాడతలేరో పొంతన లేని క్యాబినెట్ ఈ కా- రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది. ద- ఇంకొక విధంగా మొన్న యూరియా గురించి పోలీస్ స్టేషన్లలో రైతులను పెట్టి కాపలి వండుకుంటూ యూరియా సంచులను ఇప్పించిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ఆ రోజు చెప్పిండు మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు బాగా ప్ర- ప్రతిసారి కూడా అంటాడు, ఆనాటి రోజులు తెస్తాడు రేవంత్ రెడ్డి, ఆనాటి రోజులు తెస్తాడు రేవంత్ రెడ్డి అని పాట పెట్టిరు. ఆనాటి రోజులు తేనె తెచ్చిండు. చెప్పులు లైన్లలో పెట్టి యూరియా బస్తాల కోసం వేచి ఉండే కాలాన్ని రేవంత్ సర్కార్ తెచ్చింది. కాబట్టి ప్రజలు రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చేయలేడు.
మనం ఎక్కువ అడుగుతలేము.
గుడి పెంచి నాలుగు వేలు చేస్తాడు, చేయలేడు. పెళ్ళైన లక్ష రూపాయలు తులం బంగారం.
యాయ్ పక్కన పది.
అని కేసీఆర్ ఇంటింటికి వచ్చిండు. రాగు.
రేటు ఆ భూముల రేట్లు కూడా దించేసిండు కదా. మరి భూముల రేట్లు దించేసినాక భూమి ఏమి ఓ ఎలాగ?